ఏలూరు జిల్లా పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చినవెంకన్న ఆలయంలోని ప్రోటోకాల్ కార్యాలయం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్, ఇతర ముఖ్యమైన ప్రదేశాల్లో క్యూఆర్ కోడ్లను దేవస్థానం అధికారులు ఏర్పాటు చేశారు. ఆలయ దర్శనంపై భక్తుల అభిప్రాయం తెలుసుకునేందుకు దేవాదాయ శాఖ అధికారుల ఆదేశాలతో క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని మిగిలిన ప్రధాన దేవాలయాలైన విజయవాడ, అన్నవరం, సింహాచలం, శ్రీశైలం, శ్రీకాళహస్తి, కాణిపాకం ఆలయాల్లో సైతం ఈ క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేసి ఆలయ దర్శనంపై సర్వే నిర్వహిస్తున్నారు. దర్శనానంతరం తమ అభిప్రాయాలను దేవాదాయ శాఖ తెలియజేయాలనుకునే భక్తులు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులోని గూగుల్ లెన్స్తో ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాలి. ఆ తర్వాత ఆలయ దర్శనంపై సర్వే పేరుతో ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. అందులో మీ దర్శనం యొక్క అనుభవం ఎలా ఉంది, బాగుందా లేదా, దేవాలయాల్లో మౌలిక వసతులు, త్రాగునీరు, వాష్రూమ్లు, వెయిటింగ్ ఏరియా, రవాణా సౌకర్యాలు, చెప్పులు పెట్టే స్థలంపై మీ అభిప్రాయం బాగుందా లేదా, దర్శనం మీరు భావించిన సమయంలో జరిగిందా లేదా, ప్రసాదం తాజాగా రుచిగా ఉందా లేదా అనే అభిప్రాయాలను తెలిపి భక్తుడి పూర్తి వివరాలను అందులో తెలియజేసి సబ్మిట్ చేయాలి.
పథకమునకు విరాళములు చెల్లించదలిచిన భక్తులు తూర్పు గోపురం ఎదురుగా ఉన్న డొనేషన్ కౌంటర్ నందు చెల్లించి రసీదు పొందవలసినదిగా తెలియజేయడమైనది. కావున భక్తులు గమనించగలరు.